Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఫేస్ మీద ట్యాన్ ఎక్కువగా ఉంటే కనుక నేను చెప్పినట్టు ఈ టిప్ ట్రై చేయండి. నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, లేడీస్కైనా జెంట్స్కైనా. మీకు లైవ్ ప్రూఫ్ అయినా ఇంకా చూపిస్తాను అనమాట. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నె తీసుకొని గ్రీన్ టీ ఉంటుంది కదా, గ్రీన్ టీ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని వేసేసి మినిమం ఒక 1 అవర్ అయినా సరే నానపెట్టాలన్నమాట. ఇలా నానబెట్టడం వల్ల మనకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. గ్రీన్ టీ వల్లే ముఖ్యంగా ట్యాను ఎంత ఉన్నా సరే ఫేస్ మీద రిమూవ్ అయిపోద్ది అనమాట. ఫేస్ చాలా చాలా గ్లోయింగ్గా మారిపోతుంది. అలాగే ఫేస్ అనేది ఎక్కడైనా మచ్చలు కానీ ఏమైనా సరే ఈజీగా పోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫేస్ బాగా గ్లోయింగ్గా కనిపిస్తుంది. అలాగే ఫేస్ మీద ముడతలు ఉన్నా సరే పోతాయి అనమాట. గ్రీన్ టీ చాలా మంచిది ఫేస్కి. కాబట్టి గ్రీన్ టీని ఒక 1 అవర్ అయినా సరే కొంచెం వాటర్ పోసేసి నానబెట్టండి. నెక్స్ట్ ఒక చిన్న గిన్నె తీసుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే శనగపిండిని తీసుకోవాలి. శనగపిండి అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. శనగపిండి యూజ్ చేయడం వల్ల ఫేస్ నీట్గా ఉంటుంది, ముడతలు పోతాయి. అలాగే ఫేస్ మీద ఎంత ట్యాన్ ఉన్నా సరే, ఎన్ని సంవత్సరాల నుంచి పెరిగిపోయిన ట్యాన్ అయినా సరే ఈజీగా రిమూవ్ చేసేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, మనం శనగపిండిని మీ ఫేస్కి ఎంతైతే సరిపోద్దో అంత తీసుకోండి. ఈ ప్యాక్ని మీరు కావాలనుకుంటే కాళ్ళకి, చేతులకి, మెడకి మొత్తానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోండి. అలాగే నెక్స్ట్ కస్తూరి పసుపు చిటికెడు వేసుకోండి. మీకు ఒకవేళ పసుపు పడకపోతే స్కిప్ చేసేయచ్చు. శనగపిండి అనేది ఫేస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పసుపు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఫేస్ మీద మచ్చలు, తర్వాత మురికి, పిగ్మెంటేషన్ ఇలా ఏమన్నా సరే వాటి మొత్తాన్ని రిమూవ్ చేసేయడానికి పసుపు కూడా బాగా పనిచేస్తుంది. కాబట్టి వంటగదిలో ఉన్న పసుపుని యూజ్ చేయొద్దు. మీరు ఏం చేస్తారంటే కస్తూరి పసుపు దొరుకుతుంది మనకి, కెమికల్స్ లేనిదనమాట, అది యూజ్ చేయండి. ఈ రెండింటిని కలిపిన తర్వాత గ్రీన్ టీ వాటర్ ఉన్నాయి కదా, గ్రీన్ టీ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మీ ఫేస్కి యూజ్ చేయడానికి వీలుగా ఉండేలాగా మీరు చక్కగా కలుపుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా చక్కగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ టిప్ మరి ఎప్పటికప్పుడు ట్రై చేయండి, స్టోర్ చేసుకోవద్దు. కలుపుకొని ఎప్పటికప్పుడు మీరు తయారు చేసుకొని యూజ్ చేస్తేనే మంచి రిజల్ట్ అయితే కనుక ఉంటుందన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసేసుకున్నాము. మనం ఇందులో యూజ్ చేసిన 3 ఇంగ్రీడియంట్స్ కూడా చాలా పవర్ఫుల్గా పనిచేసేవి అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో ఏంటో అనేది చూద్దాము. ముందుగా దీన్ని యూజ్ చేసిన ముందు మీ ఫేస్ నీట్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే మీరు అప్లై చేసుకోవాలన్నమాట. ఫేస్ మొత్తానికి బాగా అప్లై చేసుకోవాలి.
ఇది యూజ్ చేయడం వల్ల చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు అశ్రద్ధ చేయొద్దు. ఫేస్ బాగా నల్లగా ఉంది అనుకున్న వాళ్ళు, అలాగే ఫ్యూచర్లో ఫేసు ట్యాన్ పెరిగిపోకుండా చక్కగా తెల్లగా మెరిసిపోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ టిప్ అయితే కనుక 100% ట్రై చేసి చూడండి. నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చాలా మంచి ఇంగ్రీడియంట్స్ కాబట్టి తప్పకుండా లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయొచ్చు. కాబట్టి మీకు నేను తెలియాలని చెప్పేసి మీకు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఫేస్ మొత్తానికి చక్కగా బాగా అప్లై చేసేసుకోండి. మెడకి నల్లగా ఉన్న, చేతులు నల్లగా ఉన్న, కాళ్ళు చేతులు కానీ, తర్వాత అండర్ఆర్మ్స్ కానీ ఏమైనా సరే బ్లాక్గా ఉన్నప్పుడు ఉన్న చోట ఇది రాసేసుకోవాలన్నమాట. రాసేసుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఉంచుకోవాలి. తర్వాత ఎలా వాష్ చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా చూసి ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మినిమం మీరు ఏం చేయాలంటే డైలీ ఒకవేళ రాసుకోవడానికి వీలుంటే డైలీ రాసుకోండి, లేదనుకుంటే వారంలో కనీసం 2 రోజులైనా సరే లేదంటే 3 రోజులైనా సరే తప్పకుండా యూజ్ చేయాలన్నమాట. ఇలా రాసేసుకొని మినిమం ఒక 30 మినిట్స్ ఉంచుకోవాలి. 30 మినిట్స్ తర్వాత డ్రై అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అయిపోయిన తర్వాత కొంచెం బ్రష్ చేసి రుద్దుతూ వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫస్ట్ అయితే రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ట్యాన్ ఏమైనా ఉన్నా సరే వచ్చేస్తుంది అనమాట. తర్వాత చక్కగా వాష్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, వాష్ చేసుకునే ముందు ఎలా ఉంది, వాష్ చేసిన తర్వాత ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఇక్కడైతే నేను ఎటువంటి మేకప్ కూడా వేయలేదు. నిజంగా చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. మీకు ఫస్ట్ టైమే రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. తప్పకుండా మీరు ఒకసారి అయితే కనుక ట్రై చేసి చూడండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.